ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతే స్వచిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇతి ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాసం వచ్చి విశేష పాసురంలో ప్రవేశిస్తున్నాం. ఇవాళ మూడవ రోజు. ఇందులో కొన్ని విశేష పాసురాలు అని అంటారు. మనకి తెలిసిన విశేష పాసురాలు అంటే చక్కెర పొంగళ్ళు చేసుకోవాలా, పులిహారలు చేసుకోవాలా, ఆర్ధంలోకి పెడతాం. పాసురంలో ఉండేటువంటి వైలక్షణ్యాన్ని బట్టి వాటికి విశేషత్వము అనేటువంటిది ఉంటుందన్నమాట. ఏమిటండి ఇవాళ పాసురంలో వైభవము అంటే, ముందు పాసురం అనుసంధానం చేసుకుందాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினாள் தேங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மார் பெய்து ஓங்கு பரம் சென்னலூடு கயலுகுள பூங்குவளை போதில் பெருவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிரந்து சீத்த முலை பத்தி வாங்க குடம் நிறையக்கும் வள்ளல் பெரும் வசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోర్ ఎంబావాయ్ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఏలోర్ ఎంబావాయ్ వింటున్నారండి జాగ్రత్తగా. మూడో పాసురంలోకి వచ్చేసాం మనం. ఈనాటి పాసురంలో మనకి ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ పేర్పాడి, మనకి లోకాలన్నీ కొలిచినటువంటి ఉత్తముడున్నాడే వామనావతారం యొక్క వైశిష్ట్యాన్ని ఆండాళ్ తల్లి అందిస్తోందండి ఇవాల్టి పాసురంలో. మొత్తం తిరుప్పావైలో 3 చోట్ల ఆండాళ్ తల్లి వామన వైశిష్ట్యాన్ని అందిస్తుంది. వామనుడికి కృష్ణుడికి చాలా పోలికలు ఉన్నాయండి. కృష్ణుడు అంటే అందగాడు అని అర్థం. వామనుడు అన్నా కూడా వామాని నయతి ఇది వామనః, అందాలు మూటకట్టుకు తీసుకొచ్చేవాడు కాబట్టి వామనుడు అనేటువంటి పేరు వచ్చింది. అందువల్ల ఆండాళ్ తల్లికి వామనుడు అంటే మహా ముద్దు, ఇష్టం కూడా. అందువల్ల కృష్ణుణ్ణి అని అనవలసిన చోటల్లా ఆవిడికి ఆ వామనుడు గుర్తుకు వచ్చేస్తూ ఉంటాడేమో. మొదటి 10 పాసురంలో, ఇవాళ మూడవ పాసురంలో ఈ వామనావతార ప్రసక్తి. తర్వాత 17వ పాసురంలో 10 నుంచి 20 లోపు 17వ పాసురంలో అంబరమూడరుత్తు ఒంగి ఉలగళంద అనే చోట అక్కడ వామనావతారం. తర్వాత మంగళాశాసన పాసురం 20-30లో అండ్రు ఇవ్వలగమళందాయడిపోతే ఆ పాసురంలో. ఇలా 3 సార్లు ఆయన 3 అడుగులు కొలిచాడు కాబట్టేమో 3 సార్లు ఆయన యొక్క ఆ సందర్భాన్ని, వైశిష్ట్యాన్ని మనకి ఆండాళ్ తల్లి ఇందులోకి తీసుకొని వస్తుంది అన్నమాట. ఇవాళ ఏమంటుందంటే ఇది సంకీర్తన వైభవాన్ని మనం తెలుసుకోవాలి అంటుంది ఆండాళ్ తల్లి. ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ పేర్పాడి. ఓంగి పెరిగి పెరిగి పెరిగి, ఉలగు అళంద లోకాలన్నీ కొలిచినటువంటి ఉత్తమన్, ఆయన పేరు ఉత్తముడండి. పేర్పాడి ఆయన యొక్క నామాన్ని పాడాలి అంటే నామ సంకీర్తన అమృత వైశిష్ట్యాన్ని ఇవాల్టి పాసురంలో ఆండాళ్ తల్లి మనకి అందిస్తోంది అన్నమాట. ఏం చేస్తోంది ఈవిడ వర్ణనలో? ఆ అందాలన్నీ ఒక రాశీభూతంగా ఒక్కొక్క పాదంలోనూ ఒక్కొక్క రకమైన వర్ణనతోటి చూడండి. నాంగళ్ నంబావైకు చాత్తి నీరాడినాళ్. మనం కనుక మన వ్రతానికి చక్కగా చాత్తు, చక్కటి స్నానము, ముగింపు, ఆరాధనా క్రమము ఇవన్నీ గనక చేసి ఒక అందమైన విధానంలో స్నానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకున్నాము అంటే ఏమవుతుందండి? ఎందుకు అంత తొందర? ఏం లేదు, ఏ పూజ చేసినా ఫలం ఏమిటి? ఫలశ్రుతి, ఫలశ్రుతి, ఫలశ్రుతి. ప్రతి శ్లోకానికి స్తోత్రానికి చివర ఫలశ్రుతి అని ఉంటుందన్నమాట. ఇది చదివితే ఈ లాభం, ఇది చదివితే ఈ లాభం అని. అలాగే దీనికి కూడా ఈ వ్రతం చేస్తే ఏమన్నా లాభం ఉందండి? అయ్యో, దానికి మీరు చివరి దాకా వెళ్ళక్కర్లేదు, ఇక్కడే చెప్తున్నాను వినండి ఎన్ని లాభాలు ఉన్నాయో. నిజంగా సమాజం అంతా చల్లగా ఉండడం కంటే గొప్ప లాభం లేదు అంటుంది ఆండాళ్ తల్లి. అందుకనే ఆవిడ ఆళ్వార్లలో గొప్ప స్థానాన్ని పొందింది. అంజు కొడుకు ఒక సంతతియాయని 12 మంది ఆళ్వార్లలో 10 మందికి ఒక బిడ్డగా తాను అవతరించింది అని అంటే ఆవిడలో ఉండేటువంటి ఆ లాలిత్యము, పురుషులు వర్ణిస్తే ఆ వర్ణన వేరండి, స్త్రీలు వర్ణిస్తే ఆ లాలిత్యం వేరు అంటారు పురుష పుంగవులే ఆ వర్ణనలన్నీ కూడా చూసి అన్నమాట. ఏమవుతుందండి, 30 రోజులు ఈ వ్రతం చేస్తాం, దీనివల్ల మాకు వచ్చే లాభం ఏమిటి అని అంటే, తీంగు ఇండ్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారు పెయ్దు. తీంగు ఇండ్రి, ఈతి బాధలోని కొన్ని ఉంటాయండి లోకంలో, మనం వాడుతుంటాం. వాడి ఈతి బాధలు వాడివి అంటాం. ఈతి బాధలు అంటే అతివృష్టి, అనావృష్టి, పంటలు కొట్టేసే మూషికాలు, శలభాలు ఇవన్నీ ఉంటాయే, దొంగలెత్తుకుపోవడాలు, ఇవన్నీ కాకపోతే అధికారి పక్కనే ఉండడము అనేది కూడా ఒక ఈతి బాధ అని చమత్కరిస్తారు. మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకుపోవడం వేరు, పక్కనే అధికారి ఉన్నాడు అనుకోండి, ఇలా చేయి ఇలా చేయి ఇలా చేయి అంటుంటే అబ్బా వీడు ఎప్పుడు ఇక్కడే ఉంటాడు రా అనిపిస్తుంది అనమాట. అది కూడా ఒక ఈతి బాధే. ఈ ఈతి బాధలేవి లేకుండా పోతాయి. తీంగు ఇండ్రి అవి లేకుండా పోతాయి.